అంటే మీ కథల సంకలనాల్లో ఎక్కువగా హాస్య కథలు కానీ, లేకపోతే క్రైమ్, థ్రిల్లర్, ప్రేమ కథలు ఇట్లాంటివి అంత ఎక్కువ ఉండకపోవటానికి గల కారణం ఏంటి సార్?
ఓకే, దీంట్లో రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి హాస్య కథల దగ్గరికి వెళ్దాం ముందు. హాస్యంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి హాస్యము, రెండు వ్యంగ్యము. రెండుకి చాలా తీవ్రమైన తేడా ఉంది. హాస్యం కేవలం మనం నవ్వించి వదిలిపెడుతుంది, వ్యంగ్యం అలా కాదు, నవ్వించి వెంటాడుతుంది. తర్వాత చార్లీ చాప్లిన్ది వ్యంగ్యము, లారెల్ అండ్ హార్డీది హాస్యము. కొంచెం బ్రాడ్గా చెప్పాలి, ఇంత క్లియర్ కట్గా ఉండకపోవచ్చు, బ్రాడ్గా చెప్పాలంటే చార్లీ చాప్లిన్ వెంటాడతాడు, లారెల్ అండ్ హార్డీ చూస్తున్నంతసేపు బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత మనం దాని గురించి పెద్దగా ఆలోచించాం. నాకు ఇప్పటికీ చార్లీ చాప్లిన్ది ఏ సినిమా చూసినా, గోల్డ్ రష్ దగ్గర నుంచి మొదలుపెట్టి అదేంటిది సైలెంట్ మూవీ చూసినా, హిట్లర్ మీద తీసిన the last dictator చూసినా ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అది నిజానికి ఇవన్నీ హాస్యమా వ్యంగ్యమా అంటే ఈ చార్లీ చాప్లిన్ వ్యంగ్యము, ఇట్లా హాస్యాలు తేడాలు ఉన్నాయి. అయితే మేము ఎప్పుడు కూడా వ్యంగ్య కథలకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చామని అనుకుంటున్నా. కథల పుస్తకంలో చాలా వ్యంగ్య కథలు ఉన్నాయి. నందిగం కృష్ణారావు గారు సాక్షి, నందిగం కృష్ణారావు రాసిన కథల దగ్గర నుంచి మొదలుపెట్టి, పతంజలి గారు రాసిన కథల దగ్గర నుంచి, తర్వాత తోలేటి జగన్మోహన్ రావు రాసిన కథలు, ఇవన్నీ కూడా వ్యంగ్య కథలు, సమాజం పట్ల చెణుకులు విసిరిన కథలు, సమాజం మీద ఒక రకమైనటువంటి సమాజంలో ఉన్న రకరకాల ఆలోచన ధోరణులకు విమర్శిస్తూ వ్యంగ్యంగా రాసిన కథలు. కాబట్టి వ్యంగ్య కథలు మేము ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ వచ్చాము, చేస్తూనే ఉంటాము. హాస్య కథలను కూడా చేస్తూనే ఉంటాము, చెయ్యమని కాదు. అయితే ఒక సమస్య ఎక్కడ వస్తుందంటే ఈ హాస్యం వెకిలి హాస్యం కాకూడదు. ఈ హాస్యం సున్నితంగా ఉండాలి, ఎక్కడో ఏదన్నా ఒక ఎరుక కలిగించాలి. హాస్య కథ చదివిన తర్వాత నిజమే కదా, ఈ మనిషి ఇట్లా బిహేవ్ చేయకూడదు కదా, చేశాడు కదా అనే ఒక ఎరుకన్నా కలిగించకపోతే మళ్ళీ కథకున్న విస్తృత ప్రయోజనం ఏదో లేకుండా పోయింది అనిపించవచ్చు. సో హాస్యం అనేది చాలా జాగ్రత్త అయినటువంటి ఆయుధం. అది ఎలా చెప్పాలి అలా చెప్తే అది అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా కేవలం హాస్యం కోసం హాస్యం చెప్తే మాత్రం పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. అలా ఉపయోగం లేని కథలు మేము వేయకపోవటం వల్ల మీకు హాస్య కథలు వేయలేదు అనేది అనిపించింది. ఇకపోతే క్రైమ్ కథలు అయితే కస్తూరి మురళీకృష్ణ నా మీద ఎప్పుడూ ఈ దాడి చేస్తానే ఉంటాడు, మీరు ఎప్పుడు క్రైమ్ కథలు మీరు కథల కింద ట్రీట్ చేయరు అని చెప్పి. నిజమే చేయలేదు. క్రైమ్ కథలు ఇప్పుడు సమాజంలోనే బోల్డంత క్రైమ్ ఉంది, ఇంకా మళ్ళీ వేరే మన క్రైమ్ కథలు చెప్పక్కర్లేదనే నమ్మకం ఉండటం వల్ల కావచ్చు ప్రత్యేకంగా క్రైమ్ కథల మేము ఎప్పుడు దృష్టి పెట్టలేదు, పెట్టే ఉద్దేశం కూడా లేదు.
<laughs>
ఎందుకంటే దానివల్ల ఈ క్రైమ్ కథలు అనేవి, డిటెక్టివ్ కథలు మన తొలి రోజుల్లో చదవడానికి ఉత్సాహంగాను కాలక్షేపంగాను ఇంట్రెస్టింగ్గాను కనిపిస్తాయి. అలాగే కాకుండా బాధ్యతగా రాసిన క్రైమ్ కథలు కొన్ని ఉంటాయి, ఉండవని నేను అన్నాను. బాధ్యతగా చాలా జాగ్రత్తగా క్రైమ్ని ఆపటం కోసం లేదా క్రైమ్ జరగకూడదు అనుకుంటూ రాసే బాధ్యతతో కూడిన క్రైమ్ కథలు కొన్ని ఉంటాయి. అలాంటి కథలు తెలుగులో ఎవరు రాయట్లేదని మేము బలంగా నమ్ముతాం. రాస్తే రాస్తాం.
ప్రేమ కథల కోసం, నిజంగా మంచి ప్రేమ కథల కోసం ఎప్పుడు నాకు శివశంకర్కి మధ్యలో కొంత ప్రేమ, శివశంకర్ ఖచ్చితంగా ప్రేమ కథలో హాస్యం పట్ల శివశంకర్కి విపరీతమైన అభిమానం. అందుకని హాస్య కథ ఏమాత్రం ఇంత హాస్యం కనపడినాయి నవీన్ ఇది వేద్దాం అంటాడు. ఈ హాస్యం బాగానే ఉంది, దీనివల్ల ఏంటయ్యా ఉపయోగం అని నేనంటే నిజమే గొప్పగా రాయలేదు కానీ ఏదో ఒకటి వేస్తే బాగుంటుంది కదా అంటుంటాడు ఆయన. హాస్య కథలన్నా ప్రేమ కథలన్నా రెండు వేయాలనే కోరిక మాకు ఉంటుంది. కానీ అవి సరిగ్గా మంచి హాస్య కథలు ఈ మధ్యకాలంలో బాధ్యతగా రాసే ప్రేమ కథలు, బాధ్యతగా రాసే హాస్య కథలు లేవు కాబట్టి మేము వేయలేకపోతున్నాం తప్ప ఉంటే వేయడానికి సిద్ధంగా.
ఎక్కువ వర్గ పోరాటాలు, వామపక్ష ధోరణులుండే కథలు ఇట్లాంటివి మీరు కొద్దిగా అంటే మీకు ఆ భావాల వల్ల మీరు ఆ కథల్ని ఎక్కువగా ఎన్నుకోవటం జరిగిందా?
ఈ వామపక్ష భావజాలం దగ్గరికి వచ్చేసరికి ఇదో పెద్ద చర్చ, ఇప్పుడు కాదు ఇది. మేము కథా పుస్తకం 90లో మొదలుపెట్టిన తర్వాత అప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఏదో పుస్తకం వచ్చింది, సంవత్సరిక వార్షిక కథా సంకలనం వచ్చింది, ఇలా రావటమే గొప్ప, లేకపోతే ఇలా వస్తే మన సంతోషం, కాబట్టి దీంట్లో ఏ మంచి కథలు ఉన్నాయి, కథ చదివించింది బాగున్నాయి అని అన్నారు తప్ప వీళ్ళు వామపక్షవాదులు అని ఎవరు అనలేదు. పైగా సమాజంలో అప్పుడంతా కూడా వామపక్ష భావజాలం బాగా ప్రచలితంగా ఉంది కూడాను. అంటే ఇవాళ లేదని నేను అంటలేదు, ఇవాళ కూడా ఉంది, బట్ అప్పుడు ఉన్నంతగా ఇప్పుడు లేదు. పైగా ఉద్యమాలు చాలా ఉధృత స్థాయిలో ఉన్నాయి అప్పుడు. వామపక్ష ఉద్యమాలు మరి తీవ్రవాద వామపక్ష ఉద్యమాలు చాలా ఎక్కువగా ఉన్న రోజులు 90లు అంటే. అందుకని అప్పుడు మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేదు. 94 దగ్గరికి వచ్చేసరికి సన్నగా ఈ ప్రశ్న మొదలైంది. 94, 95 దగ్గరికి వచ్చేసరికి ఎందుకు మొదలైంది అంటే ఒకటి రెండు కారణాలు ఉన్నాయి దీనికి. నేను ప్రధానంగా వామపక్ష భావజాలం నుంచి వచ్చిన భావజాలం కాకుండా వామపక్ష భావజాలానికి సంబంధించిన సంస్థల్లో క్రియాశీలకంగా పనిచేయటం వల్ల నాకు అది తీవ్రంగా నాలో ఇంకిపోయింది ఆ భావజాలం ఉంటుంది కాబట్టి నాలో అది ఉండడం తప్పు. అయితే శివశంకర్ కూడా, పాపినేని శివశంకర్ గారు కూడా ఆయనకి వామపక్ష క్రియాశీల కార్యక్రమాలు నిర్వహించిన పాత్ర లేదు, కానీ వామపక్ష భావజాలంతో పాటు ఆయనకి ఇతరత్ర భావజాలాల పట్ల కూడా కొంత ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉన్నాయి. అంటే ఉదాహరణకి ఆయనకి ఉపనిషత్తులు అంటే చాలా ఇష్టం, చాలా అభిమానం. అప్పుడప్పుడు ఈ మధ్యకాలంలో కూడా చెప్తున్నాడు ఆయన, ఉపనిషత్తులు అడిగిన ప్రశ్నలు సంధించిన పద్ధతి ఆయనకి చాలా ఇష్టం. అలాగే రకరకాలు ఉన్నాయి అట్లాంటివి. అంటే ఒక వామపక్ష భావజాలానికి సంబంధించిన వ్యక్తి మాత్రమే కాదు శివశంకర్ చెప్పాలి, అనేక భావజాలాల సమ్మిళితం ఆయన. దాంట్లో వామపక్ష భావజాలానికి కూడా ఆయనకు చాలా ఇష్టం. అయితే దీంట్లో కథల్ని మేము సెలెక్ట్ చేసేటప్పుడు వామపక్ష భావజాలానికి సంబంధించిన కథ కాదా అని ఆలోచించాం. అసలు ఇది సమాజానికి ఉపయోగపడే కథ అవునా కాదా, ఈ కథ చదివిన తర్వాత ఒక మనిషి ఆలోచిస్తాడా ఆలోచించడా, ఈ కథ చదివిన తర్వాత మనకు కొత్త విషయం తెలుసుకుని ఇందాక నేను మంచి కథకు చెప్పిన లక్షణాలు ఏంటి దీంట్లో ఉన్నాయా లేదా అని అనుకుని ఇది బాగానే ఉంది అనుకుంటే ఆ కథ వేస్తున్నాం. దీంట్లో సమాజం అని నేను ఎప్పుడైతే ఒక మాట అన్నానో వెంటనే మీరందరూ వామపక్ష భావజాలం అంటారు. సమాజం గురించి మాట్లాడితే వీళ్ళు వామపక్ష భావజాలంలో భాగంగా ఈ మాట మాట్లాడుతున్నారంటారు. మీరు ఎవరైనా ఇవాళ కథల గురించి మాట్లాడండి, సమాజం గురించి మాట్లాడిన కథా రచయిత ఒక్కడిని చెప్పండి నాకు. ఈవెన్ ఈనాడులో వచ్చే మామూలు కౌటుంబిక కథలకు సంబంధించినటువంటి వాటి గురించి కూడా మీరు చర్చ చేస్తే దాంట్లో కూడా సమాజం కనపడుతుంది. ఇద్దరు ప్రధానంగా ఎక్కువగా వారపత్రికల్లో వచ్చే కథల్లో సదా ప్రధానంగా రెండు రకాల కథలు ఉంటాయి. ఒకటి, తల్లిదండ్రులు సరిగ్గా చూసుకొని కొడుకులు వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్ పంపిస్తారు, అలా పంపించడం సరైంది కదా, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేది. ఇది సమాజం కాదా? అదే ఆ కథ బాగా రాస్తే, ఎఫెక్టివ్గా రాస్తే, ఇప్పుడు సత్యవతి గారు ఒక కథను రాశారు అట్లాంటిది, నరేంద్ర ఒక కథను రాశారు అట్లాంటిది, ఎఫెక్టివ్గా రాశారు, వేశాం మేము. అలాగే ఓల్డ్ ఏజ్ సమస్యలకు సంబంధించి చాలా కథలు మేము వేసాం. కానీ ఇవి చాలా పై పై పరిశీలనతో ఉంటాయి కాబట్టి మేము వేయలేదు. వేయకపోయినంత మాత్రం చేత సమాజం గురించి వీళ్ళు అంటే సమాజం గురించి మాత్రమే పట్టించుకునే కథలు వేస్తారని అంటే అది కాకుండా ఇక్కడ ఏంటంటే ప్రతి వాళ్ళు సమాజం గురించి ఆలోచిస్తారు. కొంతమంది తీవ్రంగా ఆలోచిస్తారు, కొంతమంది మధ్య మార్గంగా ఆలోచిస్తారు, కొంతమంది అసలు ఆలోచించకుండా కేవలం సరదాగా గడిపేసి వెళ్ళిపోయే ఉన్నాయి. ఇప్పుడు మేము నవల పోటీ పెట్టాము, తానా వాళ్ళ నవల పోటీలో ఒక నవల పేరు సాహసం సైరా డెంబక అని రాశాడు ఒక ఆయన, ఎవరో నాకు తెలియదు ఎవరు రాశారు, ఈ మాట అనొచ్చో లేదో కూడా తెలియదు నాకు. ఆ కథ చదివిన తర్వాత, నవల చదివిన తర్వాత ఎందుకు రాశాడు ఈయన అనిపిస్తుంది. ఏముండదు దాంట్లో, ఏముండదు దాంట్లో. అలా రాయొచ్చు, రాయకూడదని వాళ్ళ ఇష్టం, ఎందుకు రాయకూడదు, రాయొచ్చు, వాళ్ళ ఇష్టం, పంపొచ్చు కూడా. కానీ దానివల్ల మనం చదివేవాడికి ఏం నేర్చుకున్నాను నేను? అందుకని నేను ఎప్పుడైతే ఏదన్నా నేర్చుకున్నాను, నేర్చుకుంటానికి మేము కథను సెలెక్ట్ చేస్తాము అని అనగానే వెంటనే సామాజిక భావజాలం ఉంది కదా అని అంటారు. అదే కనుక కమ్యూనిస్ట్ భావజాలం అయితే ఎస్, దానికి ఏం మాకు అభ్యంతరం లేదు. అట్లని పూర్తిగా మేము నాస్టాలజీ కథలు చాలానే వేసాం, వేయలేదని కూడా కాదు. అలాగే కమ్యూనిస్ట్ వ్యతిరేకత ఉన్న ప్రేమ కథ కూడా వేసాం, దాన్ని బట్టి మేము తిట్లు కూడా తిన్నాం. కమ్యూనిస్ట్ వ్యతిరేకత ఉన్న చైనాలో జరిగిన ఒక ఇన్సిడెంట్కి సంబంధించిన ప్రేమ కథ అది, సంపత్ కుమార్ రాసిన కథ, లియోసా దాని పేరు. అది వేసినప్పుడు తిట్లు కూడా తిన్నాం. మీరు వామపక్ష భావజాలం అని చెప్తారు ఒక పక్క, ఇలాంటి కథ వేశారేంటి అంటారు, అన్నారు కూడా మమ్మల్ని, అలాగూ అన్నారు. అలాగే కొంతమంది నిజమే ఎక్కువ కథలు, నిజానికి ఒక మంచి కథ గురజాడ అప్పారావు గారు రాసిన తొలి కథలు అనలేం కానీ గురజాడ అప్పారావు గారు రాసిన కథలు వామపక్ష భావజాలం అని మీరు అనగలరా? ఇవాళ అనకుండా ఉండగలరా? పోనీ అప్పటికి వామపక్ష భావజాలం లేదు, అది ఏంటో కూడా తెలియదు ఎవరికి భారతదేశంలో కనీసం 1910 నాటికి. కానీ మీ దేవుళ్ళారా మీ పేరేమిటి అని కనుక వాళ్ళు నేను రాస్తే వామపక్ష భావజాలంతో మీరు కథ రాశారంటారు.
నిజంగా అలా కాదు కదా, పెద్ద మసీదు నేను కథ రాస్తే వామపక్ష భావజాలంతో కథ రాశారంటారు, కానీ అది కాదు అది. కాబట్టి వామపక్ష భావజాలం అనేది ఒక తిట్టు అయిన సందర్భంలో ఇలా అనిపించడం సహజంగా ఉంటుంది. కానీ వామపక్ష భావజాలం అనేది తిట్టు కాదు, అది ఒక సామాజిక వాస్తవం అని అనుకుంటే మీరు ఏ కథ అయినా సామాజిక వాస్తవం మీద నిలబడి మాట్లాడుతుంది. అలా నిలబడి మాట్లాడిన కథలు మేము సెలెక్ట్ చేస్తాం.
అంటే సంఘర్షణ, సామాజిక ప్రయోజనం రెండు మీ కథలకి ఉండాలను.
ఖచ్చితంగా ఉండాలని నమ్ముతున్నాను.
మీరు రకరకాలైన కథాంశాలు ఉండే కథలు వేశారు వీటిల్లో. ఇంకా ఇప్పుడున్న రచయితలు కానీ ఇప్పుడు వస్తున్న కథలు కానీ కొన్ని అంశాలను స్పృశించట్లేదు, వాటిని స్పృశిస్తే బాగుంటుంది అని మీకు ఏమన్నా అనిపిస్తుంది? అలాంటివి ఏమన్నా ఉన్నాయా అంశాలు, కథాంశాలు?
అంటే నిజానికి ఒకప్పుడు ఉద్యమాల గురించి ఎక్కువ మంది రాశారు. ఉద్యమాలు విస్తృతంగా దేశం మొత్తం మీద ఉన్నాయి కాబట్టి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమ ప్రాంతాలు ఉన్నాయి. ఉద్యమాల మీదే తెలుగు రాష్ట్రాల యొక్క ఒక రకంగా చెప్పాలంటే చరిత్ర అంతా ప్రధానంగా నిలబడి ఉంది కాబట్టి వాటి గురించి ఎక్కువ కథలు వచ్చినాయి, మేము వేసాం కూడా. అయితే ఇవాళ ఆ ఉద్యమ స్థాయి రకరకాల కారణాల చేత కొంచెం తగ్గొచ్చు, లేదా అంత విస్తృతంగా అనిపించకపోవచ్చు, అంత చైతన్యం లేదని నేను అనగానే చైతన్యం ప్రదర్శింపబట్టలేదు అనొచ్చు, ఒక రకంగా ఉండొచ్చు. అంత మాత్రం చేత మీరు అడిగిన ప్రశ్న ఏంటి మర్చిపోయాను నేను. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక మాట చెప్తాను. కొద్ది రోజుల పాటు గ్లోబలైజేషన్ తొలి రోజుల్లో అసలు గ్లోబలైజేషన్ మీద కథ రాయని రచయిత లేడు. చాలా మామూలు కథ, సమాజం గురించి ఏమాత్రం తెలియని రచయిత కూడా గ్లోబలైజేషన్ అంటే ఏంటో తెలియని వాడు కూడా గ్లోబలైజేషన్ మీద కథలు రాశాడు. అలా సమాజంలో వచ్చే ప్రతి సంఘటన ఒక్కోసారి ఎట్లుంటుందంటే రాయకపోతే బాగుండదేమో అనుకుని రాసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా రాస్తూ ఉంటారు. అయితే ఈ సందర్భంలోనే ఇప్పుడు మరీ ముఖ్యంగా చాలామంది ఉద్యమాలు కాస్త వెనక్కి వెళ్ళిన తర్వాత, ఉద్యమ సాహిత్యం గురించి రాయటం తగ్గిన తర్వాత ఏమి రాయాలో అర్థం కాక చాలామంది నాస్టాలజియా కథలు ఈ మధ్యకాలంలో ఎక్కువ రాస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలి. అలాగే సమాజం మనుషుల మధ్యలో ఉండే ఘర్షణల గురించి, అంతరంగిక ఘర్షణల గురించి కథలు రాస్తున్నారు. తప్పేం కాదు. ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క వస్తువుని ఎన్నుకోమని సమాజం సూచిస్తుంది మనం. అలా ఇప్పుడు సూచిస్తున్నది వ్యక్తిగత వ్యక్తుల మధ్యలో ఘర్షణలు, అలాగే వ్యక్తి సమూహాల మధ్యలో ఉండే ఘర్షణలు, మనిషి అంతర్గతంగా ఉండే మూడు సమస్యలు ఇక్కడ. అంతర్గతంగా ఉండే సమస్యలు, వ్యక్తుల మధ్యలో ఉండే ఘర్షణలు, మూడోది గ్రూప్ సమూహాల మధ్యలో ఉండే ఘర్షణలు, రకరకాల కారణాల చేత ఉండే ఘర్షణలు, అది కులపరమైనవి కావచ్చు, మతపరమైనవి కావచ్చు, ప్రాంతీయపరమైనవి కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఉండే సమస్యలన్నీ ఇప్పుడు కథలుగా వస్తున్నాయి. ఇంతకుముందు ఈ కథలు రాలేదు, ఇప్పుడు మాత్రమే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఇవి ఉన్నాయి కాబట్టి. గ్లోబలైజేషన్ ఆగదు, వస్తుంది అని తెలుసు, వచ్చేసింది. ఇవాళ ప్రపంచం అంతా ఒక గ్లోబల్ ప్రపంచం కింద మారింది. ఆర్థిక సంబంధాలన్నీ, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాల కింద మారిపోయినాయి.
కాకపోతే వచ్చిన సమస్య ఎక్కడొచ్చిందంటే, ఈ మార్పులు ఒక సమాజం మారుతున్న దశలో క్రమంగా నెమ్మది నెమ్మదిగా వస్తే అవి ఇబ్బంది పెట్టవు మనుషుల్ని, వాటికి మనుషులు సిద్ధపడి ఉంటారు. అయితే ఇప్పుడు వచ్చిన మార్పులు ఎలా వచ్చినాయి అంటే ఒక్కసారి మీదకు తన్నుకొచ్చినాయి. మనకు అది అర్థం కాలే ఏం జరుగుతుందో, ఈ మార్పులు ఎందుకు వస్తున్నాయో తెలియదు, ఎలా వస్తున్నాయో తెలియదు. నా భూమి విలువ ఒక్కసారిగా మొన్నటిదాకా 50,000 లేని భూమి విలువ 5 కోట్లు ఎందుకు అయిందో నాకు తెలియదు, అయిపోయింది. వచ్చిన డబ్బులు ఏం చేయాలో నాకు తెలియదు, వచ్చేసినాయి. ఈ పరిస్థితుల్లో చాలామంది మనుషులు ఉన్నారు ఇవాళ. దీని మీద అంటే ఈ మానసికంగా వచ్చినటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో మనుషుల మీద, అంటే రకరకాల కారణాల చేత సమాజం మీద పడిన, సమాజంలోని వ్యక్తుల మీద మార్పుల వల్ల వచ్చిన పడిన భారం ఏదైతే ఉందో, సంఘర్షణ ఏదైతే ఉందో, ఆ సంఘర్షణ చిత్రిస్తూ కథలు రావట్లేదు. ఇది నా ఆరోపణ. అలాంటి కథలు చాలా రావాల్సి ఉంది. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తే తప్ప అర్థం కాదేమో ఇది. నేను బ్యాంక్లో పనిచేస్తాను కాబట్టి ఒక ఆయన బ్యాంక్కి వచ్చాడు ఒక రోజు, ఓ మూట తీసుకొచ్చాడు. సాయంత్రం 5 అయింది శనివారం నాడు, అది క్యాష్ క్లోజ్ అయిపోయింది అన్న. ఏమనుకుంటున్నావు నన్ను? మామూలు మనిషిని కాదు, కోట్ల మనిషిని నేను. మనిషి చూస్తేనేమో చాలా మామూలుగా చిరిగిపోయిన చొక్కాలతో స్లిప్పర్తో ఉన్నాడు, స్లిప్పర్స్తో ఉన్నాడు. నేను కోట్ల మనిషిని, ఏంటి నా డబ్బులు తీసుకోవా, ఎందుకు తీసుకో నువ్వు ఇట్లా అడిగాడు. ఏంటో ఇట్లా మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పి ఆలోచించి నేను, ఏంటి చెప్పండి మీ సమస్య? నేను పొలం అమ్మాను, 5 కోట్లు వచ్చినాయి, నేను బ్యాంకులో వేయాలనుకుంటున్నాను అన్నాడు. పొలం అమ్మితే 5 కోట్ల ఏంటని అనుకున్నాను, ఆశ్చర్యపోయాను. ఇప్పుడు ఆ మనిషికి ఈ 5 కోట్లు వచ్చినాయి కానీ వాడు ఏం చేయాలో తెలియదు, ఎలా వాడాలో తెలియదు. తన మీద ఒక్కసారి వచ్చిన ఆ భారాన్ని ఎలా డీల్ చేయాలో తెలియదు. ఇలాంటివి, ఇది ఆర్థికపరమైన సమస్య. ఇలాంటి సామాజిక పరమైన సమస్యలు చాలా ఉన్నాయి. వెంటనే ఆయన చుట్టూ 10 మంది చేరతారు 5 కోట్లు రాగానే, వ్యాపారం పెడదామంటారు, లేదా చుట్టుపక్కల చుట్టాలు అందరూ చేరతారు, ఈ దీంట్లో నా వాట నాకేమైనా డబ్బులు ఇవ్వమని అక్కచెల్లెళ్ళు అందరూ వస్తారు, లేకపోతే ఇంకెవరో వస్తారు, కొంచెం డబ్బులు అవసరాలు ఉన్నాయంటారు. ఆ మనిషి ఆ ఒత్తిడి మీద ఏదో ఒక పని చేస్తాడు. ఒక 5 ఏళ్ళు గడిచిన తర్వాత ఖచ్చితంగా ఆ మనిషి మళ్ళీ స్క్వేర్ వన్ ఎక్కడ బయలుదేరారో అక్కడే ఉంటాడు. అంటే ఈ భారాలు మొత్తం ప్రతి మనిషి మీద ఉన్నాయి ఇవాళ. పొలం అంటే ఆర్థికపరమైనవి కాదు, ఇట్లా చాలా చాలా సమస్యలు సమాజంలో మార్పులు వచ్చినాయి ఇవాళ. మనకు ఫేస్బుక్ వచ్చింది. ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఫేస్బుక్తో వచ్చే ఒత్తిడి మామూలు ఒత్తిడి కాదు, తీవ్రమైన ఒత్తిళ్ళు ఉన్నాయి. అంటే మనం ఏదో సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళ మీద ఒత్తిడి అంటున్నాం, కానీ సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే ఒత్తిడి మామూలు ఒత్తిడి కాదు. నేను చూస్తుంటా ఫేస్బుక్ చూసినప్పుడల్లా నాకు లోపల బీపీ పెరిగిపోతుంది ఒక్కోసారి, ఈ మనిషి ఇట్లా మాట్లాడతాడేంటి అని. కానీ నేనేం చేయలేను. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నిటి మీద కథలు రాయొచ్చు నిజంగా చెప్పాలంటే. ఇవన్నీ రావాల్సిన వస్తువులు ఇవాళ రావట్లేదు, వస్తే బాగుంటుంది.